అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. మేము శుక్రవారం రోజున చికెన్ ధమ్ బిర్యానీ చేసేసినాము. ఇంకా మనం చేసిన చికెన్ ధమ్ బిర్యానీ ఎలా ఉంది ఏంటి చూసేయండి, వివరంగా చెప్తాం మేము చేసిన పద్ధతి. ఇంకా ఫస్ట్ ఒక 3 కిలో చికెన్ తీసుకున్నాము. చికెన్కు అయితే మళ్ళీ ఉప్పు మసాలా అన్ని తర్వాత ఇస్తాము. ఇవి చికెన్ కొద్దిగా ఫ్రై చేస్తాము. దాని కొరకు కొన్ని మసాలా పట్టిస్తున్నాము. ఫస్ట్ కొద్దిగా ఉప్పు, మళ్ళీ తర్వాత కూడా వేస్తాము ఉప్పు, కొద్దిగా ఉప్పు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా అవి వేసేసి కలిపినాం. అలానే కొద్దిగా కలర్ పౌడరు, ఫుడ్ కలరు కొద్దిగా వేసినాము. ఇంకా వేసి మొత్తం మిక్స్ చేసేసినాం. మళ్ళా దానికి బిర్యానీ కావాల్సింది బియ్యం తీసి పక్కన పెట్టేసాం నీళ్ళు వేసి. ఇంకా చికెన్ ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. దానికన్నా ముందుగా చికెన్ బిర్యానీలకు కొన్ని కాజు పలుకులు, కిస్మిస్, మరి బాదం లేకుండే అవి వేయలే, ఉంటే వేస్తుండే కానీ కాజు బాదం వేస్తాం కానీ లేకుండే కానీ కాజు కిస్మిస్ ఫ్రై చేసినాం. దాని తర్వాత ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం. చికెను ధమ్ బిర్యానీ మేము 2 రకాలు చేసినాము. మన వీడియోలో ఛానల్లో ఉన్నాయి చూసేయండి. ఇంకా మసాలా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టినాము. దాని తర్వాత అన్నీ ఫ్రై చేసి ఇంకా చికెన్ కూడా దాదాపు ఒక 50% అయితే ఉడుకుతుంది. అబ్బా 50% ఉడికేంత వరకు మొత్తం మంచిగా ఫ్రై చేసినాం. ఇంకా చికెన్ మొత్తం ఫ్రై చేస్తూ ఉన్నాము. అటు ఇంకా బియ్యం కూడా రెడీ చేసేసుకోవాలి. మా దగ్గర స్టవ్లు 2 3 ఉన్నాయి ఒక దగ్గర ఉంటే అన్ని స్టవ్ల మీద, అంటే 3 స్టవ్లు ఉన్నాయి కానీ ఇద్దరం ఉన్నాము. ఇద్దరం కలిసి చెరొక దిక్కు చెరొక పని చేస్తూనే ఉన్నాం. మేము చేసిన చికెన్ ధమ్ బిర్యానీ ఇది. ఒకసారి మేము చేసినట్టుగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరి. ఇలాంటి వీడియోలతో పాటుగా ఖత్తర్ దేశంలో వీడియోలు చూసేయచ్చు. ఇలా గల్ఫ్ దేశం వచ్చినాక ఇంటికాడ అసలు స్టవ్ అంటే ఏంది, స్టవ్లో ఎప్పుడన్నా బయటకు వెళ్తే పాలు గరం పెట్టుకొని చాయ్ పెట్టు తప్ప ఇలాంటివి ఏం రావు వంటలు. అప్పుడు ఆమ్లెట్ వేసేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి 7 సంవత్సరాలు అవుతున్నది. 7 సంవత్సరాల తర్వాత ఇప్పటివరకు అన్నీ నేర్చుకున్న వంటలు ఇవి నేను చేస్తున్నాయి. ఎలా ఉన్నాయి వంట చూసేయండి. ఈ ఒక రౌండ్ ఫ్రై అయిపోయింది, గొడిపోయి అది చేసినాం, ఇట్లా వస్తున్నాం. అయితే ఇంకో దిక్కు అన్నం కూడా ప్రిపేర్ అవుతున్నది, అన్నీ రెడీ చేస్తున్నాడు. ఇంకా అది కూడా చూసేద్దాం. చికెన్ ఇలా ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్టీగా బాగుంటాయని వేసినాం. ఇంకా బిర్యానీ కోసం వాటర్ పెట్టేసినాం కొలుసుకొని, అందులో కొన్ని పచ్చిమిర్చి, బండ పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే లవంగ, ఇలాచీలు వేసేసినాం. అది కరివేపాకు, ఇంక ఇవన్నీ వేసి కొద్ది అంత నెయ్యి, అన్నం విరివి రావడానికి ఇంకా వేసేసినాం. ఇంకెప్పుడు చికెన్ కర్రీ కోసం ఇలా రెడీ అవుతున్నది. దాని పాత్ర పెట్టుకొని తగినంత ఆయిలు, అందులో బండ పువ్వు, బిర్యానీ ఆకు, కొన్ని పచ్చిమిర్చి, దాని తర్వాత ఉల్లిపాయలు. ఇంకా చికెన్ కోసం, చికెన్ కర్రీ కోసం ఇది. ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా రెండు స్టవ్ల దగ్గర రెండు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా ఎలా వస్తున్నాయి ఏంటి చూసేయండి. నేను చేసిన బిర్యానీ ఎలా ఉంది చెప్పండి. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు. ఇంకా పసుపు మీరు ఎంత వేసుకుంటారు చికెన్ దాన్ని బట్టి వేసుకోండి. దాని తర్వాత ఒక టమాటా కూడా వేసాను ఇందులో. టమాటా వేసేసి కలిపేసి కొద్ది ఉడికిన తర్వాత ఇంకా రుచికి సరిపడేంత కారం, ఇది ప్రియా మిర్చి పౌడరు. మీరు ఎంత చికెన్ వేసుకుంటారు ఏంటి, ఎంత రుచికి సరిపడా వేసుకోండి. కారం తర్వాత ఇంకా ఉప్పు వేసినాం. ఫస్ట్ వేసుకున్నాం. అయితే చికెన్ మసాలా, ధనియాల పౌడరు మీ టేస్ట్ సరిపడా వేసేసేయండి. మేమైతే ఇట్లా వేస్తున్నాం. ఒక స్పూన్ చికెన్ మసాలా, 2 స్పూన్ల ధనియాల పౌడరు, ఇంకా ఇది కర్రీ పౌడరు. ఇంకా ఇలా వేసినాం మేము మసాలా కర్రీ పౌడర్ ఒక 2 స్పూన్లు ఇంకా వేసి మొత్తం కలిపేద్దాం. ఎలా ఉంది మేము చేస్తున్న వంటలు వెళ్ళి ఒకసారి మీ కామెంట్ చేయరి. ఇంకా ఇలా జరుగుతున్నది. ఇంకొక పక్క అవుతున్నది. అయితే దీంట్లో కొన్ని ఒక 2 కప్పుల వాటర్ పోసినాం. అంటే మిక్సీ పౌడర్ ఇది మిక్సీ పట్టింది. ఇందులోనే కొన్ని వాటర్ పట్టి ఒక 2 గ్లాసులు అన్ని వాటర్ పోసేసినాం. ఇటు అన్నం ఇంక ఎసరు వచ్చింది బిర్యానీకి. ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేసేసినాం. మళ్ళీ ఇంకా ఉడికిపోతుంది. ఇక్కడ చికెన్ రెడీ అవుతున్నది. అది అంతా ఉడికిన తర్వాత ఇంకా చికెన్ మొత్తం ఫ్రై చేసినాం కదా, అది మొత్తం వేసి ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. మళ్ళీ ఆయనతో అంటే ఫ్రై చేసి మొత్తం ఉడకనివ్వలే కదా. ఇంకా చికెన్ దీంట్లో వేసేసిన తర్వాత మొత్తం ఉడికిన దాకా ఇట్లా ఉంచేసినాం. మేము చేస్తున్న వంటలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక అన్నం మొత్తం రెడీ అయిపోయింది. నీళ్ళు మొత్తం పంపేసిన తర్వాత ఇంకా కొద్ది ఇట్లా ఆరబెడుతున్నాం. ఒక కారు వేసేసి, కారు వైట్ కారు, దానిపైన మొత్తం అన్నం మొత్తం ఆరబెట్టేసినాం. ఇంకా అంటే దాంట్లో బౌల్లో ఉంటే మొత్తం పట్టేస్తాయి కదా, ఇట్లా ఆరబెడితే పొర పొరలుగా బాగుంటుంది. ఈ ఫ్రై ఆనియన్స్, ఈ అన్నం పైన ఫ్రై చేసిన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే బాదం, కాజు, కిస్మిస్ అవన్నీ వేసేసేయండి. కొంచెం అంత మళ్ళీ కలర్, ఫుడ్ కలర్ కొద్దిగా వేసినాం. ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే ఏం లేకుంటే లేదు, ఎందుకంటే కొద్దిగా చూడడానికి బాగా కనబడుతుందని కొద్దిగా వాడతాం. ఇప్పుడు ఇక కొత్తిమీర దీనిపైన మేము కట్ట తీసుకున్నాము. ఇంకా మొత్తం కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసి దానిపైన అన్నం పైన మొత్తం కొత్తిమీర వేసేసినాం. వేసిన తర్వాత దమ్ వేయడానికి మేము బౌల్ పెట్టి ఇంకా చికెన్ ఒకసారి, బిర్యానీ రైస్ ఒకసారి, ఒకసారి చికెన్ ఒకసారి బిర్యానీ రైస్ ఇట్లా మొత్తం వేసేసేయాలి. బౌల్ మొత్తం ఎంత ఉంటే అంత మొత్తం నింపేసిన తర్వాత ఇంకా దాన్ని మొత్తం క్లోజ్ చేసి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి దమ్ వేసేయడమే. ఇక దీంట్లో అన్నము కర్రీ మొత్తం వేసేసిన తర్వాత దమ్ వేయడానికి బౌల్ మూత పెట్టేసి దాన్ని ప్యాక్ చేసి ఒక 2 నిమిషాలు స్టవ్ పైన చిన్న స్టవ్ మంట చాలా తక్కువ పెట్టేసి ఇంకా దమ్ వేసేయడమే. దమ్ వేస్తే మన దమ్ బిర్యానీ మొత్తం ఇట్లా రెడీ అయిపోయింది. ఇలా ఉంది మేము చేసిన బిర్యానీ. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్, గంట కొట్టేయండి. వీడియో తప్పకుండా లైక్ చేసి మీ మిత్రమంది షేర్ చేయండి. ఇంత ఓపికగా పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.